హైదరాబాద్ సుచిత్ర సర్కిల్ కి ఒక విశేషం. మీ లలిత జ్యువెలరీ సుచిత్ర సర్కిల్ కి వచ్చేసింది.
ఆగస్టు 18న బ్రహ్మాండమైన ప్రారంభోత్సవం. Lalitha jewellery, A block, Green Park Avenue, Suchitra road.
మీ లలిత జ్యువెలరీలో ధరలు చెక్ చేయండి. డబ్బులు చాలా చాలా ఆదా చేస్తారు. డబ్బులు ఎవరికి ఊరికే రావు.
తెలుగు రాష్ట్రాల్లో వినాయక చవితి వేడుకలు వైభవంగా సాగుతున్నాయి. అన్ని పుణ్యక్షేత్రాల్లో అభిషేకాలు, పూజలు ఘనంగా నిర్వహిస్తున్నారు. మంటపాలలో గణనాథులు వివిధ రూపాల్లో కొలువుదీరారు. కాణిపాక నుంచి బేగం బజార్ వరకు గణేశుడు భక్తులను రకరకాల అవతారాల్లో అనుగ్రహిస్తున్నాడు.
పార్వతీపుత్రుడి నవరాత్రుల పండుగను దేశం భక్తి శ్రద్ధలతో జరుపుకుంటోంది. తెలుగు రాష్ట్రాల్లో మంటపాలు, ఆలయాలు వినాయకుడి పూజల్లో నిమగ్నమయ్యాయి. ఈసారి 70 అడుగుల ఎత్తుతో ఖైరతాబాద్ గణేశుడు సప్తముఖ మహాగణపతి రూపంలో భక్తులకు దర్శనమిస్తున్నాడు. cm revanth reddy బడా గణేశుణ్ణి దర్శించుకుని తొలి పూజ నిర్వహించారు. హైదరాబాద్లో మరో భారీ గణేష్ విగ్రహం పూజలందుకుంటోంది. ఖైరతాబాద్ గణేష్ తర్వాత ఎత్తైన విగ్రహం కొత్తపేట మోహన్ నగర్లో కొలువుదీరింది. 54 అడుగుల ఈ భారీ వినాయకుణ్ణి పూర్తిగా మట్టితో తయారు చేశారు. కాలభైరవ ఉగ్రరూప మహాగణపతిగా గణనాథుడు దర్శనమిస్తున్నాడు. ఇటు విశాఖలో భారీ గణపతి భక్తులను అలరిస్తున్నాడు. తెలుగు రాష్ట్రాల్లోనే ఎత్తైన గణపతిగా పేరు పొందిన గాజువాక వినాయకుడు ఈసారి 89 అడుగులతో నిలబడ్డాడు. గాజువాకలో మరో భారీ విగ్రహం భక్తులను ఆకర్షిస్తోంది. 75 అడుగుల ఎత్తున్న బెల్లం వినాయకుడు టాక్ ఆఫ్ the town గా మారాడు. రాజస్థాన్ నుంచి తెప్పించిన 18 టన్నుల బెల్లంతో విగ్రహాన్ని తయారు చేశారు. వినాయక చవితి సందర్భంగా కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి ఆలయాన్ని సర్వంగ సుందరంగా ముస్తాబు చేశారు. తెల్లవారుజాము నుంచి స్వామివారికి ప్రత్యేక అభిషేకాలు, పూజలు నిర్వహించారు. 21 రోజుల పాటు స్వామివారి బ్రహ్మోత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. ఒంగోలు సమతానగర్లో కొబ్బరికాయలతో గణనాథుణ్ణి తయారు చేశారు. గత 36 ఏళ్లుగా ఇక్కడ గణేష ఉత్సవాలను నిర్వహిస్తున్నారు. ఈ ఏడాది సరికొత్తగా దాదాపు 1500 కొబ్బరికాయలతో 16 అడుగుల ఎత్తులో విగ్రహాన్ని రూపొందించారు. సంగారెడ్డి జిల్లా రుద్రారం గణేష్ టెంపుల్లో వినాయక చవితి వేడుకలు వైభవంగా సాగుతున్నాయి. సింధూర వర్ణంలో శోభిల్లుతున్న వినాయకుణ్ణి దర్శించుకునేందుకు ఉమ్మడి మెదక్ జిల్లాతో పాటు హైదరాబాద్, కర్ణాటక నుంచి భక్తులు తరలివస్తున్నారు. సంకష్టహర సిద్ధి విద్యా గణపతిగా ఇక్కడి గణేష్ కి పేరుంది. తెలంగాణలో భారీ ఏకశిలా గణపతి విగ్రహం అందరినీ ఆకట్టుకుంటోంది. ఇది దేశంలోనే అతి ఎత్తైన వినాయకుడిగా భాసిల్లుతోంది. ఐశ్వర్య గణపతిగా భక్తుల చేత పూజలందుకుంటున్న ఈ విగ్రహం పాలమూరు జిల్లాలో ఉంది. తిమ్మాజీపేట మండలం ఆవంచ గ్రామంలోని పంట పొలాల మధ్య కొలువై ఉన్న ఈ విగ్రహం ఎత్తు 25 అడుగులు. వినాయక చవితి సందర్భంగా ముంబైలోని సిద్ధి వినాయక ఆలయంలో తెల్లవారుజాము నుంచి ప్రత్యేక అభిషేకాలు, పూజలు నిర్వహించారు. గణపతికి హారతి, నైవేద్యం సమర్పించారు. పండుగ కావడంతో స్వామి దర్శనానికి భక్తులు భారీగా తరలివస్తున్నారు. ముంబై లాల్ బాగ్చా గణేశుడు ఈసారి 14 అడుగుల ఎత్తులో వెలిశాడు. మెరూన్ కలర్ పట్టు పీతాంబరాల్లో శోభాయమానంగా వెలిగిపోతున్నాడు. ఈసారి అయోధ్య రామాలయ థీమ్తో సెట్ ఏర్పాటు చేశారు నిర్వాహకులు.
లాల్బాగ్చా రాజాకు 32 కోట్ల 76 లక్షలతో ఇన్సూరెన్స్ చేయించారు. విగ్రహాన్ని 66 కేజీల బంగారు ఆభరణాలతో అలంకరించారు.